Welcome to Seramma flavours Telugu. అందరికీ హాయ్ అండి. కరకరలాడే నువ్వుల చకోడీలు తయారీ విధానం చూసేద్దామా? నేను చూపించే గ్లాస్తో 2 గ్లాసులు పిండి తీసుకోవాలి. 2 స్పూన్లు కారం, స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, టీ గ్లాస్ నువ్వులు. నువ్వులు ఇసుక లేకుండా గాలించుకుని పిండిలో కలుపుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు స్టవ్ మీద గిన్నెలో పోసి బాగా మరిగిన తర్వాత నువ్వులు, పసుపు, ఉప్పు, కారం పిండిలో కలిసేటట్టు బాగా కలపాలి. నువ్వులు, ఉప్పు, కారం, పసుపు బాగా పిండికి పట్టేటట్టు కలిపిన తర్వాత స్టవ్ మీద మరిగించి పెట్టుకున్న నీళ్లు పిండి పైన చుట్టూ పోసుకుంటూ రావాలి. పోసిన తర్వాత పిండి మొత్తం వాటర్ పోసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి పిండిని కలపాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్ద అయ్యేంత వరకు బాగా మెత్తగా కలపాలి. ముద్ద అయ్యేంత వరకు బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక పీట తీసుకుని నేను చూపించిన విధముగా చకోడీలు తయారు చేసుకోవాలి. తయారు చేసిన చకోడీలు ఒక ప్లేట్లోకి తీసుకుని పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పోసుకుని బాగా మరిగిన తర్వాత కొన్ని కొన్ని చకోడీలు వేసుకుని వేయించాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక ఓస్తో అటు ఇటు తిప్పుకుంటూ కళాయిలోంచి చకోడీలు తీసేసుకోవాలి. నూనె చప్పుడు మొత్తం అణిగిపోయిన తర్వాత చకోడీలు ఏగిపోయినాయి అని అర్థం. అప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇవేనండి బియ్యప్పిండి నువ్వుల చకోడీలు. మరో కొత్త రకమైన వంటతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రకమైన వంటతో శారమ్మ ఫ్లేవర్స్లో మళ్ళీ కలుద్దాం.